ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది interlink రిగార్డింగ్ వీడియో అండి. ఇంతకుముందు కూడా నేను interlink గురించి ఒక వీడియో చేశాను. ఆ వీడియోకి మీరు ఇచ్చినటువంటి రెస్పాన్స్ చూసి నన్ను నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఆ వీడియోకి అన్ని వ్యూస్ పోయాయన్నమాట. సో అందులో మ్యాటర్ ఉంది కాబట్టేగా మీరు చూశారు. కానీ నాకు ఒక దగ్గర బాధ అనిపించిందండి. ఎందుకంటే ఇది వరల్డ్ వైడ్ ప్రాజెక్ట్ అండి. ఈ వరల్డ్ క్లాస్ ప్రాజెక్ట్లో ఇప్పటి వరకు వచ్చి చేరింది కేవలం 37 లక్షల మంది. అయితే మొన్న రీసెంట్గా ఈ ట్విట్టర్లో ఆ interlink టీం వాళ్ళు ఒక ట్వీట్ పెట్టారు. అది చూసి నేను ఇంకా ఆశ్చర్యపోయాను. అది ఏంటి అంటే, ఇప్పటి వరకు మా దగ్గర ఒక 35 లక్షల వరకు అరౌండ్ జాయిన్ అయ్యారు. బట్ మైన్ చేసిన కాయిన్స్ ఎన్ని ఉన్నాయని ఇది వాళ్ళ ట్వీట్ ఉద్దేశం అనమాట. ఎన్ని ఉన్నాయో తెలుసా? కేవలం 13 బిలియన్లు మాత్రమే వాళ్ళు మైన్ చేశారంట. అంటే ఒక బిలియన్కి 100 కోట్లు అనమాట. 13 బిలియన్ అంటే ఎంత? 1300 కోట్లు. మరి వాళ్ళ దగ్గర ఎన్ని టోకెన్లు ఉన్నాయి సార్ అంటే 10,000 కోట్లు ఉన్నాయి. అంటే 100 బిలియన్ ఉన్నాయన్నమాట. ఈ 10,000 కోట్ల టోకెన్స్ లో వాళ్ళు ఒక 20% వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నారు అనమాట. ఆ 20% అంటే ఎంత? 2,000 కోట్లు వాళ్ళ దగ్గర పెట్టేసుకుంటున్నారు. మిగతా 8,000 కోట్లు ఉన్నాయి కదా, అవి మనలాంటి వాళ్ళకి ఇస్తున్నారు, డైలీ డైలీ మైన్ చేసుకునే వాళ్ళకు. అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే, చాలా మంది ఒక 37 లక్షల మంది జాయిన్ అయ్యారు కదా, ఈ జాయిన్ అయిన వాళ్ళలో చాలా మంది మైన్ సరిగా చేయలేదన్నమాట. రెఫరల్ ఇచ్చిన వాళ్ళు కూడా మైన్ చేయకుండా 14 డేస్ అయిన తర్వాత వాళ్ళ అకౌంట్లు అనేటివి బ్లాక్ అయిపోయినాయి. సో వాళ్ళ వల్ల బర్న్ అయిన కాయిన్స్ ఎన్నో తెలుసా? అక్షరాల 6 బిలియన్లు అనమాట. అంటే చేసిందే 13 బిలియన్ కదా, అందులో 6 బిలియన్లు పోతే ఇంకెన్ని మిగులుతాయి? కేవలం 7 బిలియన్లు మాత్రమే ఇప్పటి వరకు మైన్ చేశారని అర్థం అనమాట. అంటే చూడండి, ఇంకా మనకు ఎంత ఆపర్చునిటీ ఉంది ఇక్కడ. 73 బిలియన్ టోకెన్స్ ని మనం ఇంకా మైన్ చేసుకోవచ్చు. బట్ జనాలు ఏంటంటే ముందుకు రావట్లేదు. అదే నాకు అర్థం కాలేదు. ఇంత వరల్డ్ క్లాస్ ప్రాజెక్టులో ఇంకా కేవలం 37 లక్షల మందే ఉన్నారా అని నాకు అప్పుడప్పుడు ఆశ్చర్యం కూడా అనిపిస్తుంది. ఎందుకు ఇది వరల్డ్ క్లాస్ ప్రాజెక్టు అన్నానంటే, నేను దాదాపు 30 మైనింగ్ యాప్లు చేస్తానండి. ఈ 30 మైనింగ్ యాప్లలో కనబడని స్పెషాలిటీ ఇందులో ఉంది. ఈవెన్ పై నెట్వర్క్ కూడా నేను చేసిన వాడిని. పై నెట్వర్క్ అంత తోపు నెట్వర్క్ ఇంతవరకు ఏది లేదనే నా ఉద్దేశం. కానీ దాన్ని బీట్ చేస్తూ ఈ నెట్వర్క్ వచ్చిందనమాట. దీన్ని వరల్డ్ క్లాస్ ప్రాజెక్ట్ అని ఎందుకు అన్నానంటే, వీళ్ళు వాళ్ళకు వస్తున్నటువంటి రెవెన్యూ ఏదైతే ఉందో, ఈ మనం యాడ్స్ చూస్తాం కదా మైన్ ఐటీఎల్జీ కొట్టగానే, ఆ యాడ్స్ రూపంలో వచ్చిన మనీని కూడా వీళ్ళు అంబాసిడర్లకు రెవెన్యూ షేరింగ్ రూపంలో ఇస్తున్నారు. ఒక్కొక్క అంబాసిడర్ పర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళకు వచ్చే డాలర్స్ డిక్లేర్ చేస్తున్నారు. $30, $60, $300. నేనే షాక్ అయిపోయాను. ఇప్పటి వరకు క్రిప్టో ఇండస్ట్రీలో ఈ టోకెన్స్ ఇవ్వడము, యాడ్స్ చూడడము, టోకెన్స్ ఇవ్వడం ఈ విధంగానే అయ్యేదన్నమాట. అది ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా కానీ. కానీ వీళ్ళు మాత్రము కమ్యూనిటీకి మంచిగా మేము ఉన్నాం తోడు అనేది నిరూపిస్తున్నారు. అంటే మేము జెన్యునిటీ చూపించుకుంటున్నాం, మాకు వచ్చినటువంటి డబ్బుల్లో మీకు కూడా షేరింగ్ ఇస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు గర్వంగా చెప్పుకుంటున్నారు. అయితే ఈ వీడియో నేను చేసేది ఎందుకంటే, ఇంత మంచి హిడెన్ ట్రెజర్ని మనం చేతులారా మిస్ చేసుకోవద్దని.
అక్కడ బంగారపు గని ఉంది, బట్ దాన్ని దవ్వడానికి వెళ్ళినప్పుడు ఈ పబ్లిక్ ఏం భయపడుతున్నారంటే అక్కడ పాములు ఉంటాయా, తేళ్ళు ఉంటాయా, లేకపోతే విష సర్పాలు ఉంటాయా అని పిచ్చి పిచ్చి డౌట్స్ అన్ని పెట్టుకుంటున్నారు. నేను చెప్తున్నాను వినండి, నేను ఒక 30 మైనింగ్ యాప్లు చేస్తున్నాను ఇప్పటి వరకు. 30 మైనింగ్ యాప్లలో ఇలాంటి నెట్వర్క్ నేను ఎక్కడా చూడలేదు. ఇందులో ఎన్ని టోకెన్స్ అయితే మీరు గ్యాదర్ చేసుకుంటారో అన్ని డబ్బులు మీరు సంపాదించుకోవచ్చు. ఫ్రీగా ఇస్తున్నాడు, ఇక్కడ ఎటువంటి జిమ్మిక్కులు లేవు. ఫ్రీగా ఇచ్చిన దాన్ని మీరు కాళ్ళతో తంతే మాత్రం తర్వాత బాధపడతారు. నేను ఇది మాత్రం చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఈ నెట్వర్క్ గురించి మనకు ఐడియా రావాల్సిన అవసరం ఏం లేదండి. జస్ట్ ప్లే స్టోర్ నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకొని స్టెప్ బై స్టెప్ జాయిన్ అయితే, జాయిన్ అయిన తర్వాత ఒక బటన్ క్లిక్ చేస్తే సరిపోతుంది. ఆ ప్రాసెస్ కూడా ఇప్పుడు నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను. మీరు మళ్ళొకసారి ఈ ప్రాసెస్ చూసి జాయిన్ అయిపోండి. ఎందుకంటే ఇంత హిడెన్ ట్రెజర్ లాంటి దాన్ని వదులుకుంటారు అనవసరంగా. వాడు ఫ్రీగా ఇస్తున్నాడు సార్, అర్థం చేసుకోండి. నేను మళ్ళా దీని మీద వీడియో చేస్తానంటే అర్థం చేసుకోండి. నా Referral cod కూడా ఇప్పుడు స్క్రీన్ మీద ఇచ్చాను. ఈ Referral cod use చేసుకొని మీరు జాయిన్ కండి. వాడు బోనస్ కింద మీకు 1000 కాయిన్స్ ఇస్తాడు. ఓకేనా? ఇప్పుడు ఏ విధంగా జాయిన్ కావాలనేది స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా స్క్రీన్ని గమనించండి. ఓకేనా? ఇప్పుడు యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా వస్తుంది చూడండి. ఇక్కడ గెట్ స్టార్టెడ్ now ఉంది కదా, దీన్ని స్వైప్ చేయండి. ఇలా స్వైప్ చేసుకున్న తర్వాత లాగిన్ సైన్ అప్ ఉంది కదా, సైన్ అప్ మీద క్లిక్ చేయండి. లాగిన్ కాదండి, సైన్ అప్. ఇక్కడ ఏది పడితే అది నొక్కకండి. ఇక్కడ డైస్ సింబల్స్ ఉన్నాయి కదా బాక్స్లో, ఆ డైస్ సింబల్స్ని నొక్కండి. ఒక ఐడి అనేది మీకు జనరేట్ అవుతుంది. చూసారా, ఇప్పుడు ఒక ఐడి జనరేట్ అయింది. ఈ ఐడి జనరేట్ అయినాక కంటిన్యూ కొట్టండి. సెట్ చేసుకోండి. పాస్వర్డ్ పెట్టుకోమని అడుగుతుంది, 6 డిజిట్స్. నేను ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక పాస్వర్డ్ కొట్టి చూపిస్తాను చూడండి. దీన్ని కంటిన్యూ కొట్టండి. అలాగే ఇప్పుడు రీ ఎంటర్ your password, దీన్ని కన్ఫర్మ్ చేయండి. మళ్ళీ 1 2 3 4 5 6 ఈ విధంగా కన్ఫర్మ్ చేసుకొని కంటిన్యూ విత్ ఐడి రిజిస్ట్రేషన్ అని కొట్టండి. ఈ విధంగా ఇప్పుడు కొట్టిన తర్వాత మీకు సైన్ అప్ విత్ జీమెయిల్ అని అడుగుతుంది. ఇప్పుడు ఈ సైన్ అప్ విత్ జీమెయిల్ని మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ యాప్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఏ మెయిల్ ఇస్తారో ఆ మెయిల్ ఇచ్చుకోండి. ఆ మెయిల్ ఇచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే సక్సెస్ అని వచ్చింది చూడండి. ఇక్కడ ఐడి వచ్చింది ఆల్రెడీ. ఇప్పుడు లాగిన్ అడుగుతుంది. లాగిన్ మీద క్లిక్ చేయండి. పాస్వర్డ్ కొట్టండి, ఏదైతే పెట్టుకున్నారో అది పాస్వర్డ్ కొట్టండి.
పాస్వర్డ్ కొట్టిన తర్వాత, కన్ఫర్మ్ పాస్వర్డ్ కొట్టిన తర్వాత ఇక్కడ మళ్ళీ లాగిన్ విత్ జీమెయిల్ అడుగుతుంది. లాగిన్ విత్ జీమెయిల్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మళ్ళీ జీమెయిల్ అడిగింది, కొట్టండి. కొట్టిన తర్వాత ఇక్కడ I have got it అనే దాని మీద ప్రెస్ చేయండి. తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇక్కడ పైన ప్రొఫైల్ సింబల్ ఉంది కదండి, ఆ పైన ప్రొఫైల్ సింబల్కి మీరు క్లిక్ చేయండి. ఇక్కడ ఉంది కదా రైట్ సైడ్ పెద్ద ఇట్లా బొమ్మ లాగా ఉంది కదా, ఆ సింబల్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ రెఫరల్లోకి ఎంటర్ అవ్వండి. రెఫరల్ ఉంది కదా, ఈ రెఫరల్లోకి ఎంటర్ అవ్వండి. అయిన తర్వాత ఇక్కడ అప్డేట్ హ్యూమన్ హ్యాష్ మెకానిజం అని వచ్చింది కదా, దాన్ని ఇంటూ మార్క్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు కిందికి స్క్రోల్ చేసిన తర్వాత మీకు ఇక్కడ మైన్ your ITLG ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. మీకు 1000 కాయిన్స్ వాడు గిఫ్ట్ కింద ఇస్తాడు. ఇప్పుడు 1000 కాయిన్స్ మీకు వచ్చాయి చూడండి. క్లోజ్ కొట్టండి. కొట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ సబ్మిట్ now అనే ఆప్షన్ ఉంది చూడండి కింద, దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ బాక్స్లో ఒక Referral cod ఇవ్వండి. జీ సబ్మిట్ అని ఉంది కదా పక్కనే, ఆ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు verify to get your rewards అని వస్తుంది. ఇక్కడ వెరిఫైయింగ్ అని గోల్గా తిరుగుతుంది కదా క్లౌడ్ ఫేర్, ఆ డబ్బాలో ఒక క్లిక్ ఇచ్చేసి కింద వెరిఫై now అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు డబ్బాలో క్లిక్ ఇవ్వండి. ఇప్పుడు వెరిఫై now వచ్చింది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు వైల్ యూజింగ్ the app అని ఉంది కదండి, అదైనా కొట్టండి, ఓన్లీ this time అన్నా కొట్టండి, బట్ don't అలో మాత్రం కొట్టకండి, ఓకేనా? ఎందుకంటే కెమెరా ఓపెన్ కాదు. ఇప్పుడు మనకు కెమెరా ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చాలా మందికి డౌట్ ఏంటంటే ఫేషియల్ మాది కావట్లేదు సార్ అని చాలా మంది అంటున్నారు. ఫేషియల్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇవ్వాలండి, ఎందుకంటే అది చిన్న మిస్టేక్ చేసినా మళ్ళా మళ్ళా ఇబ్బంది పడతారు, ఫెయిల్ ఫెయిల్ అని వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఫేషియల్ ఏ విధంగా వేయాలి అంటే లైటింగ్ ఎక్కువ ఉన్న ప్లేస్ను మీరు ఎంచుకోండి. ఎంచుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మిడిల్లో ఈ విధంగా మొహాన్ని పెట్టేసి మనము రైటు లెఫ్ట్ అప్పు డౌను అనే డైరెక్షన్స్ మనకు అడుగుతుందన్నమాట. సో దీన్ని మనం జాగ్రత్తగా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. మీరు డౌన్కి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే కొద్దిసేపు ఒక 5 సెకండ్స్ పాటు అలాగే ఉంచండి ఫేస్ని, అది స్కాన్ చేసుకుంటుంది. స్కాన్ చేసుకున్న తర్వాత మీరు అది ఆటోమేటిక్గా తీసుకుంటుంది. ఇప్పుడు వచ్చింది చూడండి, you are all set అని. ఈ ఆల్ సెట్ వచ్చిన తర్వాత కింద కంటిన్యూ కొట్టండి. కంటిన్యూ కొట్టిన తర్వాత బ్యాక్ వెళ్ళండి. బ్యాక్ వెళ్ళిన తర్వాత మీరు ఏం చేస్తారంటే హోమ్ పేజీకి వెళ్తారు కదా, హోమ్ పేజీకి వెళ్ళాక ఇక్కడ మైన్ ITLG అని ఉంది కదా, గోల్డ్ బటన్ పసుపు కలర్ది, దీని మీద క్లిక్ చేయండి.
మీకు ఇప్పుడు 30 టోకెన్స్ వస్తాయి. ఒక యాడ్ వస్తుంది, ఈ యాడ్ వచ్చే వరకు వెయిట్ చేయండి. ఈ యాడ్ అయిపోయిన తర్వాత కట్ చేయండి. దీన్ని ఎటువంటి డౌన్లోడ్స్ పెట్టుకోకండి, ఎందుకంటే ఇప్పుడు ఈ యాడ్స్ ద్వారానే ఈ ప్రాజెక్ట్కి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. ఈ రెవెన్యూనే మన అంబాసిడర్స్కి వీళ్ళు పంచుతున్నారనమాట. అంబాసిడర్స్ ఏంది, ఎలా అప్లై చేసుకోవాలి అనే విషయాలు నేను మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి, కొట్టిన తర్వాత యాడ్ అయిపోయింది, ఓకే కొట్టండి. ఇక్కడ మైన్ ITLG అని కొట్టండి. ఇక్కడ 30 కాయిన్స్ మీకు వస్తాయి అన్నమాట. సో ఇది ఎవ్రీ 4 అవర్స్కి ఉంటుందండి. 4 అవర్స్కి ఒకసారి మీరు మైన్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా ఏ విధంగా జాయిన్ కావాలి అనేది. అయితే ఎన్ని వీలైతే అన్ని కాయిన్స్ మైన్ చేసుకోండి. 5,000, 10,000, 20,000 మీ ఇష్టం, మీ కెపాసిటీని బట్టి. అంటే అందులో 4 అవర్స్కి ఒకసారి వస్తాయి కదా కాయిన్స్. డైలీ కాయిన్స్ మైన్ చేసుకున్నా మీకు 180 వస్తాయి. నైట్ 1:30కి కూడా ఒక టైమింగ్ ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇందులో 6 సైకిల్స్ ఉంటాయి. ప్రతిరోజు సైకిల్ ఏదో ఒకటి రెండు తీసుకోవాలి. తీసుకోకపోతే మీ కాయిన్స్ బర్న్ అవుతూ ఉంటాయి అన్నమాట, 2 డేస్ తీసుకోకపోతే. కాబట్టి నేను మరీ మరీ చెప్తున్నాను, చేసేవాళ్ళు సీరియస్గా చేయండి. సపోజ్ మీరు ఒక 5,000 కాయిన్స్ గెయిన్ చేశారనుకోండి, 5,000 కాయిన్స్కి ఒక్క రూపాయి వచ్చినా 5,000 వచ్చినట్టే కదా. సపోజ్ ఒక 10 రూపాయలు వచ్చింది అనుకోండి, 50,000 వచ్చినట్టే కదా. మరి ఎవడిస్తాడు ఉట్టి పుణ్యానికి? అందుకే నేను ఏమంటున్నానంటే ఈ ప్రాజెక్ట్ మాత్రం చాలా మంచిది, మంచి మంచి అప్డేట్స్ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాజెక్ట్ని నెగ్లెక్ట్ చేయకండి. వచ్చిందాన్ని ఎందుకండి వదులుకోవడం? నేను రెండో వీడియో ప్లాన్ చేశాను దీని మీద అంటేనే మీరు అర్థం చేసుకోండి. ఇందులో ఇంకా రావాలి, చాలా మంది బెనిఫిట్స్ పొందాలి, అంతే తప్ప మనకు ఎటువంటి దురుద్దేశం ఇందులో లేదు. ఓకేనా? దయచేసి అర్థం చేసుకోండి. ప్రాజెక్ట్ చాలా మంచిది. వీలైనంత తొందరగా జాయిన్ అయిపోయి వీలైనన్ని కాయిన్స్ మైన్ చేసుకోండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం మళ్ళా మా ఛానల్ని